పాస్టర్ గారికి ఎందుకో కోపం వచ్చిందిరా, సరైన వాక్యాలు తీసాడు ఇవాళ. పాస్టర్ గారు కోపం వస్తే వాక్యాలు రావురా బాబు. ఏంటంటే దైవజనుడికి ఆ కోపం ఏంటంటే కాలుతో ఆ పీటలు తన్నుతాడా, డబ్బులు గిరాడేస్తాడా? సేవకుడు అలా ఉండొచ్చండి? మందిరం ఎలా ఉండొచ్చండి? దైవజనుడు ఎలా ఉండాలో ఒక దయ్యం పట్టినోడు చెప్తాడు. అది దరిద్రం. ఈడెవడీడు దయ్యం పట్టినోడు, వీడెవడో రక్షణ లేనోడు, వీడెవడో మారు మనసు లేనోడు, వీడెవడో ఆత్మ లేనోడు, వీడెవడో అభిషేకం లేనోడు, వీడెవడో పంపబడనేవాడు, వీడెవడో అసలు ఆధ్యాత్మిక విలువలేమీ లేనోడు. ఈడంటాడు దైవజనుడు అలాగ ఉండొచ్చునా? దైవజనుడు అలాగ మాట్లాడొచ్చునా? కనీసం ఆర్ఎంపీ కానోడు సర్జరీ ఎట చేయాలో ఎంఎస్ చేసినోడికి చెప్పినట్టు ఉంటుంది. చాలా దుర్మార్గం ఇది. పాస్టర్ గారికి ఎందుకో కోపం వచ్చిందిరా, సరైన వాక్యాలు తీసాడు ఇవాళ. పాస్టర్ గారు కోపం వస్తే వాక్యాలు రావురా బాబు, ఆ బ్యాచ్ వేరే ఉంటుంది. ఇక్కడ వ్యవహారం ఏంటో తెలుసా? దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనం, ప్రతి రెఫరెన్స్ కూడా దేని వల్ల కలుగుద్దట? దైవావేశము అనండి ఒకసారి గట్టిగా. అసలు దేవుని పక్షంగా ఆవేశపడటం, దేవుని పక్షంగా కోపపడటం, దేవుని పక్షంగా ఇది లేకపోతాడు దైవజనుడు కాదు. నా ముఖం చూస్తే వినండి ఒకసారి, వినేవాళ్ళు స్తోత్రం చెప్పండి. యేసు క్రీస్తు ప్రభువారు గాడిద మీద ఊరేగింపడుతూ సాత్వికుడై ధీరుడై భారవాహకుడిగా యెరూషలేము దేవాలయానికి మహారాజు అడిగిపెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకోండి. ఎలా వచ్చాడైనా? రోడ్ల మీద కొత్త బట్టలు పరిచారట, పచ్చి ఆకులు పరిచారట. దావీదు కుమారునికి జయం, హోసన్నా, ప్రభువు పేరటొచ్చువాడు దీవించబడు, ఇలాంటి కేకలతో జై జై ధ్వానాలతో వాళ్ళు తీసుకొచ్చారంట. ఇంత అట్టహాసంగా, ఇంత స్వాగతంతో, ఇంత ఘనముగా, ఇంత సత్కారం చేస్తూ వారు మందిరంలోకి తీసుకొచ్చారు కదా. లోపలికి రాగానే ఆయన ఏమనాలి? Thank you, thank you so much, thank you, thank you. ఉప్పొంగిపోవాలి కదండి వచ్చిన స్వాగతం ఎట్లాంటిది మరి. ఆయనే కాదు, ఆయన ఎక్కిన గాడిదని కూడా మట్టి అంటకుండా చూసుకుంటే యేసు రక్తం ఏం చేయం? అంత ఘనంగా ఇంకెవడు చూస్తాడండి? అంత బీభత్సంగా చేస్తే గాడిద మీద కొత్త బట్టలు వేశారు, రోడ్డు మీద కొత్త బట్టలు వేశారు, పచ్చని కొమ్మలు పరిచారు. దావీదు కుమారునికి జయము, హోసన్నా, హల్లెలూయా అని కేకలేసుకుంటూ ఒక రేంజ్లో తీసుకొస్తే లోపలికి రాగానే శతకొట్టేసాడు ఒకరిని పట్టుకొని. అవునా కదా? అక్కడ కొన్ని తాళ్ళుంటే ఒక మూల కూర్చున్నాడంట. ఏందబ్బా సైలెంట్ కూర్చున్నాడంటే తుఫాను ముందు ప్రశాంతది. చక్కగా కూర్చొని ఆ తాడులతో కొరడాలు పేని, ఇక ఉంది ఒక్కొక్కడికి ఏసు రక్తం ఏం చేయం, ఆ డబ్బులు విసిరేసి బల్లలు పడద్రోసి ఆ పావురములు ఎగవేసి మెడబట్టు గెంటి కొరడాలతో కొట్టి, ఇదంతా కాదు ఇందులో దశంభాగం చేసినా మీరు అసలు మమ్మల్ని సేవకులు కాదంటారు. ఏంటంటే దైవజనుడికి ఆ కోపం ఏంటంటే కాలుతో ఆ పీటలు తన్నుతాడా, డబ్బులు గిరాడేస్తాడా? సేవకుడు అలా ఉండొచ్చండి?
మందిరం ఎలా ఉండొచ్చండి? మన బతికెలాగ ఏడవచ్చండి? దైవజనుడు ఎలాగుండాలో మందిరమును దొంగల గుహగా మార్చినోడు చెప్తాడు. అది దరిద్రం. దైవజనుడు సన్నద్ధుడై దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము వ్యక్తిగత ఆవేశం అయితే కలిగే ఛాన్సే లేదు అక్కడ. ఎందుకని పొగడ్తలు, హోసన్న, హల్లెలూయా, జిందాబాద్, జై హల్లెలూయా, ఇవన్నీ నడుస్తున్నాయి ఒక రేంజ్లో. కానీ అక్కడ అడుగుపెట్టేపాటికి అక్కడ దేవాలయమును దొంగల గుహగా మార్చారు. వ్యాపారాలు జరుగుతున్నాయి, దేవుని మహిమను దొంగిలిస్తున్నారు, దేవుని స్థలాన్ని ఇష్టారాజ్యానికి వాడుకుంటున్నారు. ఆ ఈ స్తుతులు ఎట్టిపోయినాయో, కేకలు ఎట్టిపోయినాయో, జై జై ధ్వనులు ఎట్టిపోయినాయో, ఏ సురక్తం ఇచ్చే కొరడ తీశాడు. స్తోత్రం చెప్పండి. ఒక్క తనుదంతే పీటలు ఎగిరిపోయినాయి, డబ్బులు ఇసిరేశాడు, బేభత్సం చేసేసాడు. అయ్యి బాబాయ్, ప్రేమామయ్య, కరుణామయ్య, శాంతిమయ్యా. ఏదయ్యా శాంతి? పట్టుకుని చిత్తకొట్టేస్తున్నాడు. నేను రాశాను ఒక ఆర్టికల్ గతంలో, కరుణామయుని కొరడా అని. స్తోత్రం చెప్పండి ఒకసారి. చెప్పరే, కరుణామయుని కరుణామయుడి మీద కొరడాలు పడ్డాయని ట్రాజడీ సీను శివరంజని రాగం వెనకాల వాయించేయటమే తప్ప అసలు కరుణామయుడే కొరడా పట్టాడుగా, అదేంటి మరి? ఈ ఆదివారం యేసుప్రభు కొరడా పడితే మళ్ళీ శుక్రవారం ఆయన మీద పడ్డాయి కొరడాలు. యేసు మీద పడ్డా కొరడా కాదురా బాబు, యేసు వాడిన కొరడా తెలుసా? దేవుని కృప అలాంటి రెఫరెన్స్లు మేము ఎప్పుడు చదవమండి. అందుకలా ఉందండి బండి. ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి? దుష్టత్వం నుండి మళ్లింపబడితే. ఏయ్ తప్పది రాయ్, కుదరదు రాయ్ చెప్పేవాడు కావాలి ఒకడు. మనకు అలా ఉండకూడదు. బ్రదర్ గారు ఎంతో మంచివారు, సిస్టర్ గారు చాలా ప్రేమ కలిగిన వారు, వారు ఎంతో దైవభక్తి కలిగిన వారు, సేవకులను ఎంతగానో ఆదరిస్తారు. ఎందుకు ఆదరించరు? నువ్వు ఎప్పుడు ఖండించవు కదా. ఖండించేది గది ఎప్పుడు వచ్చినా సరే, దేవుడు నిన్ను నీ కుటుంబమును పోషించునుగాక, కాపాడునుగాక, వర్ధిల్ల చెయ్యును కాక అంటే హల్లెలూయా ఆమేన్. ఈలోపు ఎవడైనా అమాయకుడు తగలబడి మధ్యలో రాయ్ మీరు దేవుని మందిరమును దొంగల గుహగా మార్చారంటే సిలువేసేయ్ అంటారు వెంటనే. అయినా దుష్టత్వంలో నుండి మళ్లింపబడితేనే మీకు ఆశీర్వాదం వస్తుంది. స్తుతి కేకల మధ్య, జయధ్వనుల మధ్య ఆర్భాటముగా ఆనందముగా ఆలయ ప్రవేశము చేస్తున్న దేవునికి దేవునికి ఇష్టం లేని పనులు అక్కడ జరుగుతున్నందున వ్యక్తిగతంగా ఘనత కలుగుతున్న దైవీకమైన ఆవేశము కలిగినది. దేవుని చిత్తానికి విరోధముగా ఉన్నందున దేవుని ఆత్మతో మండిపడిపోయాడు. హల్లెలూయా. దైవజనుడు సన్నద్ధుడై దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఖండించుట, గద్దించుట, తప్పుదిద్దుట, నీతి యందు శిక్ష చేయుట మనకు ప్రయోజనకరము. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఖండించినప్పుడు మీకు ఇష్టమవుతుందా? గద్దిస్తే మీకు ఇష్టమవుతుందా? వాగ్దానం చెప్తే ప్రియ సహోదరుడా ప్రభు నిన్ను దీవించబోతున్నాడో అంటే ఆమేన్ ఆమేన్ ఆమేన్, ఎంత గొప్ప దైవజనుడు మాకు పంపావు నేను, హల్లెలూయా. ఏయ్ ఈ రాత్రి కబడ్దానంటే భలే ఉండే చార్లే.
యాభై రోజులు ఎట్లాంటి వాడు దొరికాడు తండ్రి మీకని మీకు ఎస్ఎంఎస్లు పెడతారు పిల్లగాళ్ళు. తండ్రి నీ చిత్తం అయితే ఇట్లాంటి దుర్మార్గుని తేబాకి ఇంకెప్పుడు. హల్లెలూయా.
దైవజనుడు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఖండించుట, గద్దించుట, తప్పుదిద్దుట, శిక్ష చేయుట మీకు ప్రయోజనకరం, మీకు ప్రయోజనకరం. దైవావేశం మీకు ప్రయోజనకరం, దైవికమైన సన్నద్ధత మీకు ప్రయోజనకరం, దైవావేశము వలన కలుగుతున్న లేఖనములు మీకు ప్రయోజనకరం, గద్దింపులు ప్రయోజనకరం, ఖండించిన ప్రయోజనకరం, తప్పుదిద్దున ప్రయోజనకరం, నీతి యందు శిక్ష చేయడం మీకు ప్రయోజనకరం. విశ్వసించిన వారి గట్టిగా ప్రభుని కనపరచండి. నోటితో స్తుతిస్తూ, నోటితో స్తుతిస్తూ హఠాత్తుపరుల గట్టిగా దైవజనులు సన్నద్ధులవ్వాలి, దైవావేశము కలిగిన వారు కావాలి, ఆత్మపూర్ణులు కావాలి, ఖండించగలిగిన వారు కావాలి, గద్దించగలిగిన వారు కావాలి, తప్పు దిద్దగలిగిన వారు కావాలి, నీతి యందు శిక్ష చేయాలి. అదే సంఘమునకు క్షేమం, అదే ప్రయోజనకరం.
ఏం కోరుకుంటారు మీరు? చెవులకు హాయిగా ఉండే ముద్దు ముద్దు మాటలా?
ఆత్మను ఆశీర్వదించగలిగిన ఖండించి బోధ మనకు కావాలి. దుష్టత్వములో నుండి మళ్లించబడితేనే
అనాలి. మళ్లించటమే సరైన సేవ. అందుకొరకు సేవకుడు పుట్టించబడ్డాడు, కాపాడబడ్డాడు, బ్రతికించాడు, పంపబడ్డాడు, వాడబడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.